అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా సీఎం అధ్యక్షతన కేబినెట్ భేటీ, ఉద్యోగులకు ఈసారైనా మధ్యంతర భృతి ప్రకటించిన సో పలు కీలక నిర్ణయాల దిశగా ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా ఉద్యోగులకు మధ్యంతర భృతి 30%తో రావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో తప్పనిసరిగా వీడియోని సపోర్ట్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ భేటీ కొనసాగుతుందండి. సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన అమరావతిలోని సచివాలయంలో మంత్రుల సమావేశం అయితే నిర్వహించారు. సో 25కు పైగా ఎజెండాలపై చర్చిస్తున్నారు. ధాన్యం కొనుగోలుకు 5,000 కోట్ల రుణం తీసుకునేందుకు ఆమోదం తెలిపారు. అలాగే అమరావతి నిర్మాణానికి రెండో దశలో 7 గ్రామాల్లో 16,675 ఎకరాల భూములు ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకునేందుకు అనుమతిపైన కూడా చర్చిస్తున్నారు. ఏపీలకు 3,762 కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు అనుమతికి ఆమోదం తెలుపుతున్నారు. అలాగే పలు సంస్థలకు భూ కేటాయింపులకు మంత్రులకు ఆమోదం తెలిపే అంశంపై చర్చిస్తున్నారు. అలాగే కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియపై కూడా సమావేశంలో చర్చిస్తున్నారు. డిసెంబర్ నెలాఖరుకల్లా కొత్త జిల్లాలను అమల్లోకి తీసుకురావాలనే అంశంపై మంత్రివర్గంలో చర్చ చేపట్టారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపైన ప్రస్తావించినట్లు తెలుస్తుంది. కేబినెట్ భేటీ ముగిసిన అనంతరం మరికొన్ని కీలక నిర్ణయాలు అయితే ప్రకటించనున్నారు. సో మ్యాక్సిమం ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రతి కేబినెట్ భేటీలో కూడా నిరాశ అయితే ఎదురవుతుందండి. అయితే ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ టైం పీరియడ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెళ్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకి అన్ని వర్గాలను కూడా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం కొన్ని హామీలను అయితే మ్యాక్సిమం అమలు చేసింది. ఇక ఉద్యోగుల విషయానికి సంబంధించి ఏ ఒక్క హామీ కూడా ఇంకా నెరవేరలేదు. కాబట్టి ఈసారి చర్చించబోయే క్యాబినెట్లో భాగంగా ఉద్యోగులకి కొన్ని వరాలు ప్రకటిస్తే బాగుండని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో వారి యొక్క బెనిఫిట్స్కి సంబంధించి ఎప్పటి నుంచో పేరుకుపోయిన బకాయిల చెల్లింపులకి సంబంధించి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవాలండి. సో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా హామీల్ని అమలు చేస్తే బాగుండు అని చెప్పేసి అంటున్నారు. సో మ్యాక్సిమం డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. 3 డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. కొత్త పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం చేయించాలి. అలాగే ఈలోగా మధ్యంతర భృతి అది కూడా 30%తో ప్రకటించాలండి. సో ఈ 3 హామీల్లో భాగంగా ఖచ్చితంగా ఒక్క హామీ అయినా సరే నెరవేరిస్తే బాగుండు అని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో చూద్దామండి, మరికొద్ది సేపట్లోనే కీలక నిర్ణయాలను అయితే ప్రకటిస్తారు. ఆ నిర్ణయాల్లో ఉద్యోగులకి సంబంధించి సంతృప్తిపరిచే ఏ అంశమైనా ఉందా లేదా అని చూద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.